హాయ్ ఫ్రెండ్స్, సింహాచలం వెళ్ళిన వాళ్ళు దేవుడి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. అదేనండి వైకుంఠపాళి మెట్టు. ఈ యొక్క మార్గం సింహాచలం ఘాట్ రోడ్ డౌన్లో వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడు ఉంటుంది. సో అక్కడ చిన్న ఫ్లెక్సీ అయితే ఉంది, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. సో వెళ్ళేటప్పుడు పైకి మట్టి రోడ్ అయితే ఉంది. బైక్ మీద వెళ్ళే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళండి. సో మార్గం కొద్దిగా రాళ్ళు రాళ్ళుగా ఉంది. చుట్టూ పచ్చని చెట్లు అయితే చాలా అందంగా ఆహ్లాదాన్ని తెప్పిస్తుంటాయి. సో పైకి వెళ్ళేటప్పుడు గుడి అయితే మొత్తం టోటల్గా కనిపిస్తుంది. మధ్యలో ట్విస్ట్ ఏంటంటే ఒక గృహ అయితే మనకు తగులుతుంది. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. చల్లగా క్లైమేట్ కూడా చాలా బాగుంది అక్కడ. వర్షం పడేటప్పుడు వెళ్తే చాలా బాగుంటుంది అని చాలామంది అయితే చెప్పారు. సో నేను వెళ్ళేటప్పుడు అయితే వర్షం పడలేదు. వర్షం పడేటప్పుడు మీరైతే వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే మనం పైకి వచ్చేసాము. సో పైన అయితే ప్లేస్ ఇలా ఉంది, విశాలంగా చాలా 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 బాగుంది. మీరైతే ఖచ్చితంగా వెళ్ళండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. సో దేవుడు వారి విగ్రహాలు అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడైతే మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. మనం ఏమైనా పువ్వులు ఏమైనా తీసుకొస్తే స్వామివారికి స్వయంగా మనమే వేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఫీల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడైతే చిన్న గోపురంలాగా కట్టి రాతి విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారు. సో ఫస్ట్లో అయితే కింద పెట్టిన రాతి విగ్రహాలు పైన ఉండేవట. అవి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడం వల్ల వాటిని కింద పెట్టేసి పైన మంచి విగ్రహాలు అయితే మరలా రాతి విగ్రహాలు ఏర్పాటు చేశారు. అవి కూడా చాలా బాగున్నాయి. ఈ కింద పెట్టినవి ఎప్పుడో పూర్వపు రాజులు పెట్టుంటారు. వాటిని మనం ముట్టుకోవడం చాలా అదృష్టంగా భావి భావించాలి. స్వయంగా మనమే పూలమాలలో స్వామివారికి అలంకరించవచ్చు. అదైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. చుట్టూ పచ్చని ప్రకృతి అయితే చాలా బాగుంది. సో మా ఆవిడైతే ఇక్కడ గుడి చుట్టూ అక్కడ వచ్చిన భక్తులు రాళ్ళు అయితే పేర్చారు.
ఎన్నయ్యాయి?
సో ఆడవాళ్ళ గురించి తెలుసు కదా, ఎవరైనా ఏమైనా చేస్తే అదే చేయాలి అని అనుకుంటారు. సో మా ఆవిడ కూడా చుట్టూ రాళ్ళు అవి ఏరుకొచ్చేసింది. రాళ్ళు ఏరుకొచ్చి సో ఏడు రాళ్ళు అయితే స్వామివారి విగ్రహం ముందు అయితే పేర్చింది. మరి ఇక్కడ కోరికలు తీరుతాయని పెట్టారో మరి సమ్ దేనికి పెట్టారో నాకు కూడా తెలీదు.
ఇవి మంచివి.
తను కూడా పెడతానని చెప్పింది. సో అయితే పెట్టు ఏమైంది అని చెప్పాను నేను కూడా. సో ఏడు రాళ్ళు తీసుకొచ్చింది, పెట్టేసింది. తనైతే కొంచెం పెద్ద రాళ్ళు పెట్టింది. పక్కన ఎవరో చిన్న చిన్న రాళ్ళు పెట్టారు. తనైతే కొద్దిగా పెద్ద రాళ్ళు పెట్టింది.
పెట్టుకొని కౌంట్ చేసుకుంది ఎక్కడైనా తక్కువ ఉన్నాయేమో అని.
పదిహేను.
సో తక్కువ లేదు, సరిపోయేలే అని చెప్పాను. ఫైనల్గా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి దండం అయితే పెట్టుకుంది. తను కూడా ఇదే మొదటిసారి రావటం. తను కూడా వీడియో చూసింది, వెళ్దాము ఖచ్చితంగా అక్కడికైతే ఒకసారి తీసుకొని వెళ్ళు, చాలా బాగుంటుందట అని చెప్పింది. అది అయిపోయిన తర్వాత మెట్టు ప్లేస్కి అయితే వెళ్ళాము. మెట్టు ప్లేస్ దగ్గర వర్షం వచ్చినప్పుడు ఈ యొక్క ప్రదేశం చూస్తే చాలా బాగుంటుంది. సో వర్షం వచ్చినప్పుడు మళ్ళీ ఈసారి నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా. సో ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు దగ్గర ఉన్న వాళ్ళైతే ఇది మిస్ అవ్వద్దు, అసలు చాలా బాగుంటుంది. ఈ ప్రాంతంలో వీడియో తీస్తే మొత్తం సింహాచలం దేవస్థానం మొత్తం కనిపిస్తుంది, ఒకేసారి మొత్తం చూడవచ్చు. ఫైనల్గా సిటీ వైపు అయితే మళ్ళీ వీడియో తీసుకోవడానికి అయితే వచ్చాము. ఈ ప్రాంతంలో స్వామివారి యొక్క నామాలు లైటింగ్ అయితే పెద్దగా ఏర్పాటు చేశారు. నైట్ టైం అయితే ఇవి చాలా సింహాచలం పట్టణం మొత్తం కనిపించేలాగా ఒక పెద్ద లైటింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఇది లైటింగ్. ఇది కంప్లీట్ చేసుకొని చూసుకొని ఫైనల్గా అయితే మేము కిందకి వెళ్ళిపోయాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ప్లీజ్ వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.